అమ్మవారు కనుబొమలు ఇలా ముడేస్తుందిట. ఎందుకు ముడేయడం? రెండు కారణముల చేత ముడివెయ్యాలి. ఒకటి, ఆలోచన తట్టకపోతే కనుబొమలు ముడిపడతాయి. రెండు, కోపం వస్తే కనుబొమలు ముడిపడతాయి. ఆవిడ కోపం వచ్చినట్టు ఇలా ముడేయుదుట, ఏదో జ్ఞాపకం రాకపోతే ముడేసినట్టు ముడేయుదుట, ఏదో వేసి వెయ్యకుండా కొద్దిగా ఇలా ముడేస్తుందిట. ఎందుకని? అయ్యో వీళ్ళకి ఆపదొస్తోందే, వీళ్ళని నేను రక్షించాలే, వీళ్ళు చటుక్కున నన్ను పిలుస్తారేమో, నేను పరిగెత్తుకెళ్ళాలే, ఏం మనం పిలవకుండా ఆవిడ రాకూడదా, ఆవిడ సర్వజ్ఞ కదా అంటే మనకి బుద్ధి ఇచ్చిందిగా, మనం పిలవాలిగా, పిలిస్తేగా పరిగెత్తుకు రావాలి. పిల్లవాడైనా జారి పడిపోతున్నప్పుడు అమ్మా అని అరిస్తే కదా వంట చేసుకుంటున్న అమ్మ చటుక్కున పరిగెత్తుకెడుతుంది, ఎవరు పిలుస్తారో అని ఆ తల్లి నిరంతరం అంత జాగ్రత్తగా కళ్ళు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు తిప్పుతూ చూస్తూ ఉంటుందిట. అంతటి దయాస్వరూపిణి కనుకనే ఆ అమ్మవారి యొక్క ఉపాసన ఈ శరత్కాల ప్రారంభంలో చేస్తారు. అమ్మవారు కనుబొమలు ఇలా ముడేస్తుందిట. ఎందుకు ముడేయడం? రెండు కారణముల చేత ముడివెయ్యాలి. ఒకటి, ఆలోచన తట్టకపోతే కనుబొమలు ముడిపడతాయి. రెండు, కోపం వస్తే కనుబొమలు ముడిపడతాయి. ఆవిడ కోపం వచ్చినట్టు ఇలా ముడేయుదుట, ఏదో జ్ఞాపకం రాకపోతే ముడేసినట్టు ముడేయుదుట, ఏదో వేసి వెయ్యకుండా కొద్దిగా ఇలా ముడేస్తుందిట. ఎందుకని? అయ్యో వీళ్ళకి ఆపదొస్తోందే, వీళ్ళని నేను రక్షించాలే, వీళ్ళు చటుక్కున నన్ను పిలుస్తారేమో, నేను పరిగెత్తుకెళ్ళాలే, ఏం మనం పిలవకుండా ఆవిడ రాకూడదా, ఆవిడ సర్వ